ఖమ్మం సప్తవది ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ ఖమ్మం జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, జిల్లా అధ్యక్షులు తాతా మధు, బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
టేబుల్స్ లో అవి పెడతారు అన్నమాట. Candidate one, candidate two, candidate three, candidate four అని ఎంతమంది క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పీజీఎన్ బాక్సెస్ లాగా పెట్టడం జరుగుతుంది. పెట్టిన తర్వాత ఫస్ట్ ఒక చూపిస్తారు, ఓకే అంటారు. ఒక ఒక టేబుల్ పెడతారు, కౌంటింగ్ టేబుల్ పెడతారు. ఆ కౌంటింగ్ టేబుల్ దగ్గరికి క్యాండిడేట్ క్యాండిడేట్కి సంబంధించినటువంటి ఏజెంట్ కానీ, పోలింగ్ ఏజెంట్ కానీ, అబ్జర్వర్స్, క్యాండిడేట్కి సంబంధించిన అబ్జర్వర్స్ కానీ, మన సిబ్బంది కానీ, మనందరం కూడా అక్కడ ఉంటాము. ఉన్నప్పుడు మొదటి ఇది ఇది ఒకటో నెంబర్ పోలింగ్ వార్డు అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత దాన్ని సీల్ చేయడం జరిగింది. సీల్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఓట్లన్నింటిని కూడా కింద సెగ్రిగేట్ చేస్తారు. వాటికి సంబంధించినవి అన్ని కూడా సెగ్రిగేట్ చేస్తారు. చేసి అంటే ఫోల్డ్ చేసే ఉంటాయి, ఓపెన్ చేయరు. ఇరవై ఐదు ఇరవై ఐదు అవ్వంగానే వాటికి ఒక బండిలు వేస్తారు అన్నమాట.